ఏవో పర్మిషన్స్ పేరుతో ఇంకేవో అడ్డంకులు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని అడ్డుకోవాలని అనేక ఆంక్షలతో అనేక ఆంక్షలు విధించి వచ్చే పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయాలని రీసెంట్ టైమ్స్ లో పొదుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజాదరణ లభించింది చాలా పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్టంలో మద్దతు దొరుకుతుంది ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు అవన్నీ కూడా ఆ బాధతో ఇవాళ జరుగుతున్నటువంటి మోసాలు ఇవన్నీ చెప్పుకునేందుకు అలాగే జగన్మోహన్ రెడ్డి గారైతే మనకు ఏ విధంగా ప్రశాంతంగా వాళ్ళమో మరి ఈ రోజున ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ అరాచకాలు తట్టుకోలేక అందరూ కూడా రోడ్ ఎక్కి రెడ్డి గారు వస్తుంటే ఈ రోజు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు స్వచ్ఛందంగా న్యాచురల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి చరిష్మా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం మరి ఆయన అంటేనే ఎవరు ఏమి ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు ఎవరు ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు న్యాచురల్ గా జనం అనేది హిజ్ అ క్రౌడ్ పుల్లర్ మరి వారు వస్తూ ఉండగా ఇంతమంది అంతమంది అని చెప్పి రోజు పోలీసులు రకరకాల ఆంక్షలు విధించి అట్ల చేయాలి ప్రోగ్రాం వంద మందితోనే చేయాలి ఇట్లా అని చెప్పి అనేక మాటలు చెప్పి ఈ ప్రోగ్రామ్ ని ఈ ప్రోగ్రాం పట్ల ఒక అభద్రతని ప్రజల్లోకి పంపించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి దీన్ని ఒక రకంగా ఫెయిల్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో పోలీసులు వేస్తున్నటువంటి అడుగుల గురించి మనం చూస్తా ఉన్నాం కాబట్టి మేము అందరం కూడా రోజు వచ్చి ఎస్పీ గారిని కలిసి ఏ విధంగా ప్రోగ్రాం కండక్ట్ చేయబోతున్నాం అసలు ఏంటి ఈ ఒక ఇష్యూ ఇష్యూ ఈ కాజ్ మీద వస్తున్నారు ఇదేదో వేడుక కాదు ఇదేదో ఇంకొక ఇష్యూ మీద ఏదో ధర్నానో ఇంకోటి కాదు కేవలం ఆ ఫ్యామిలీకి ఒక భరోసాని ఆ ఫ్యామిలీ అండర్ గో అవుతున్నటువంటి గోత్రు అవుతున్నటువంటి ఒక బాధకి భరోసాని ఇస్తూ వారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేయించున్నారు దీనికి కూడా ఈ షెడ్యూల్ ఏంటి అదేంటి ఇదేంటి అని చెప్పి వంద కారణాలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు మేము ఒక్కటే స్పష్టం చేస్తా ఉన్నాము జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆంక్షలు విధించిన మీరు ఎన్ని ఆటంకాలు కలిగించిన రేపు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు వారికి అండగా నిలబడిపోతున్నారు రేపు రెంట ఖచ్చితంగా వస్తున్నారు రేపు ప్రోగ్రాం ఖాయం అని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలకు మేము స్పష్టం చేస్తా ఉన్నాము అలాగే ఎంత దారుణం అంటే ఎందుకు నేను అడుగుతా ఉన్నాను పోలీసుల్ని ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి గారు టూర్ అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి అంత భయము ఎందుకు ఎక్కడలేనన్న ఆకాంక్షలు మీరు విధిస్తున్నారు ఏమైనా ఎమర్జెన్సీలో ఉన్నామా అక్కడ బార్కెట్స్ ఇక్కడ బార్కెట్స్ చుట్టూరు బార్కెట్స్ ఇన్ని పెట్టండి అన్ని పెట్టండి అక్కడ రెస్ట్రిక్ట్ చేయండి ఇటు నుంచి రావద్దు అటు నుంచి రావద్దు అని చెప్తా ఉన్నారు మన రాష్ట్రం ఏమన్నా ఎమర్జెన్సీలో ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ పోలీసుల్ని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్ని విధించినా మీరు ఎన్ని ఆటంకాలు కల్పించినా జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఖాయమని స్పష్టం చేస్తా ఉన్నాము అలాగే మేము చూస్తా ఉన్నాము ఈ ట్రావెల్స్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నారంట ఆటో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నారంట లోకల్ గా ఎక్కడికక్కడ పోలీసులు కానీ వీళ్ళంతా కూడా మీరు పంపొద్దు మీరు పెట్టొద్దు మీరు గనక ఎవరన్నా మీ వెహికల్స్ యూజ్ చేసుకుంటే మిమ్మల్ని కేసులు పెడతాం మీ వెహికల్స్ వెళ్తున్నామని ఈ విధమైనటువంటి భయప్రాంతులకు కామెన్ మ్యాన్ ఈరోజు గురి చేస్తున్నారు అంత అవసరం ఏముంది ఎందుకంత భయం అంటే కూటమి ప్రభుత్వము ఫెయిల్ అవుతుంది జనాదరణ అనేది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతుంది మీరు చేస్తున్నటువంటి అరాచక పాలన తట్టుకోలేక ఈ రోజు జనం రోడ్ ఎక్కుతున్నారు రోడ్ ఎక్కి వాళ్ళ యొక్క బాధల్ని వాళ్లకు నమ్మకం ఉన్నటువంటి వాళ్లకు న్యాయం చేస్తాడని నమ్మకం ఉన్నటువంటి ఒక నాయకుడికి చెప్పుకోవడానికి రోడ్ ఎక్కుతుంటే మీరు ఇదంతా కంట్రోల్ చేయాలి ఈ గవర్నమెంట్ ఫెయిలియర్ అనేది కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని పబ్లిక్ గ్రహిస్తున్నారు మంచి గ్రాఫ్ వస్తుంది వైఎస్ఆర్ సిపికి ఒక గ్రాఫ్ పెరుగుతుంది కాబట్టి దీన్ని మొత్తం కనపడకుండా చెయ్యాలని చెప్పడానికే ఈ ఆంక్షలు విధిస్తా ఉన్నారు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము ఏదేమైనప్పటికీ రేపటి ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు ఇదే కాదు ఇదే కుటుంబానికి కాదు ఇలా అన్యాయంగా ఇలా ఏ ఇబ్బందుల్లో ఉండి ఎవ్వరు బాధపడినా అలాంటి అలాంటి కుటుంబాలకు ఇక్కడే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు పరామర్శిస్తారు ఆ కుటుంబాలను ఆదుకుంటారు అండగా నిలబడుతున్నారని చెప్పి చెప్తున్నాము